RRR మూవీకి సీక్వెల్ ఉందంటున్నాడు writer Vijayendra Prasad. Baahubali web series లానే RRR 2 OTT special అంటున్నారు. అయితే ఇదింకా ఆలోచన దశలోనే ఉందట. నటసింహం బాలయ్యతో గోపీచంద్ మలినేని తీస్తున్న ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. ఫిబ్రవరి 16 నుంచి రెగ్యులర్ షూటింగ్ అని తెలుస్తోంది. ఇక ఈ మూవీ కథ రాయలసీమ, కర్ణాటక బార్డర్ నేపథ్యంలో తెరకెక్కుతుందట. సూపర్ స్టార్ మహేష్ బాబుతో త్రివిక్రమ్ శ్రీనివాస్ తీయబోతున్న సినిమా సెట్స్ పైకెళ్లబోతోంది. ఫిబ్రవరి 3కి ఈ ప్రాజెక్టు పట్టాలెక్కుతుందట. మార్చి నుంచి రెగ్యులర్ షూటింగ్ జరుగుతోందని తెలుస్తోంది. సర్కారు వారి పాట పెండింగ్ షూటింగ్ కూడా మార్చిలోనే ప్లాన్ చేశాడట పరశురాం. కేవలం 10% షూటింగ్ పూర్తయితే సర్కారు వారి పాట ప్రాజెక్టు పూర్తయినట్టని తెలుస్తోంది. ఇక త్రివిక్రమ్ మూవీలో మహేష్ సరసన పూజా హెగ్డే మెరవబోతోంది. కొరటాల శివ మేకింగ్ లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ చేయబోతున్న సినిమా సెట్స్ పైకెళ్లబోతోంది. ఫిబ్రవరి 7న లాంఛనంగా ఈ సినిమా ప్రారంభమవుతుందట. ఇక మార్చి నుంచి రెగ్యులర్ షూటింగ్ షురూ అవుతుందని సమాచారం.